తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి నివాసంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు మాట మీద నిలబడ్డ చంద్రబాబు నాయుడు మొదటి సంతకం మెగా డిఎస్సీ రెండవ సంతకం లాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మూడవ సంతకం పెన్షన్ నాలుగు వేలకు పెంపు దివ్యాంగులకు ఆరు వేలు నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ ఐదవ సంతకం నైపుణ్యకరణ మీద చేసి తన మాట నిలబెట్టుకున్న మొట్టమొదటి సీఎం అని ఆయన్ని అదే విధంగా మొదటి అన్న క్యాంటీన్ ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు అదేవిధంగా జిల్లాలోని మంత్రులతో మాట్లాడి రెండవ క్యాంటీన్ ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ లో నిర్మిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు మీ అందరి సూచనల మేరకు కావుల్లో సుపరిపరణ అందించే దశగా కావాలని ప్రశాంతమైన కావల్లో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా ఎటువంటి భయాందోళనలకు గురి కాకుండా గతంలో కాకుండా వర్తమానంలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించే విధంగా మాతో పాటు మీరు కూడా ప్రచారం చేస్తూ ప్రజలందరినీ ఉత్తేజపరుస్తున్న పత్రిక ఎలక్ట్రానిక్ మీడియా వి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా కావల ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా అడవడం ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున అదేవిధంగా బీజేపీ జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం మంచి పూర్తి ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లు అయినటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ గాను రామ్నారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరపున కూడా మనకు తరపున తరఫున మనందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం మన జిల్లాకి రెండు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ చెప్పిన మాట మీద నిలబడి చెప్పిందే తడువుగా పేదవారిని ఆదునుకోవాలి పేదవారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మొట్టమొదటి చెప్పిన మాట ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగులు రాక ఇబ్బందులు పడుతున్న యువత అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూతపడుతున్న వేళ డిఎస్సీని నిర్వహిస్తాను తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకి ఈరోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పదహారులో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలోనే జరిగింది తప్ప గత ఐదు సంవత్సరాల వైసీపీ కాలంలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించినటువంటి వైనాన్ని కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలు చదువుకోవాలి వాళ్ళు ప్రయోజకులు కావాలి వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి ఉన్నత ఉద్యోగం అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలని ఒక కాంక్షతో ఈరోజు నా డిఎస్సి నిర్వహపోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబుని కావలి ఫ్రంట్ తరఫున మేము అందరం కూడా అభినందిస్తున్నాం ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈ రోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొకసారి మా ముఖ్యమంత్రి గారిని మేము అందరం కూడా అభినందిస్తున్నాం అదే విధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి విన్నెమ్మకైనటువంటి రైతులను ఆదుకోవాలి రైతులను భయప్రాంతులను క్రియేట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కలరాశారు అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగు నింపట కొరకు రెండవ సంతకం కింద ల్యాండ్ టైటలింగ్ యాక్ట్ ని రద్దుపరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం ఇంకా ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం ఇది ఒక రైతు పక్షపాతిగా నేను కూడా ఒక రైతు బిడ్డగా ఈ మన కావలి నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం ఈ అందరి రెండు లక్షల నలభై మూడు వేల వంద ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావలి నియోజకవర్గ రైతులందరం తరఫున కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కావలలో బీజేపీ జనసేన తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి గా ఆనందం ఎంతదో మీరు అందరు కూడా అర్థం చేసుకోండి కారణం ఈ రోజున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చవచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్స్ లో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గరే ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరలి కొట్టిన రైతు యొక్క రైతుల యొక్క ధైర్యానికి సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదానాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అందుకని ఈ సందర్భంగా మేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం అంటే ఒక అభివృద్ధి ప్రదాంత ముందుకు వస్తే అనేది ఈ రోజు రాష్ట్రం ఒక నిర్వాహ నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్లాంటిది అనేది గత ఐదు సంవత్సరాలు ఐదు ఈ రోజు చరవ గీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన విజయానికి నాంది ఈ రోజు చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును మేము అందరం కూడా అభినందిస్తున్నాం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం పురోగతి చెందుతుంది ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతున్నారు రైతులందరూ కూడా రైతు భరోసా కింద పల్లె నుంచి ఆటో ఎక్కి తన బతుకు తిరుగు కోసం పల్లెల్లో నిర్వీర్యమైపోతున్న పల్లెలు పంటల పంటకు రైతులు ఇబ్బందులు పడుతున్నారు కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతకడం కోసం స్వీపర్లు గాను బెల్దే బేస్తలు గాను బెల్దారు పనులకు రోజువారి మోటార్ మోటార్ మోసే నిరంతరం కూడా పల్లెల నుంచి కూలి పనులు చేసుకునే పేదలు అదే విధంగా టౌన్ లో వివిధ రకాల పనులు చేసుకున్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట హోటల్కి వెళ్లి అన్నం తినేదానికి ఆర్థిక స్థోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి పౌష్టికాహారంలో ఉండాలి వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి వాళ్ళకి అన్నాన్ని అందించాలని ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వం అయినటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి పోయినం ఐదు సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్ తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాలరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళీ జీవితాల్లో వెలుగు నింపుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి పేదవాళ్ళని హక్కులు చేర్చుకోవాలని ఆలోచన దృఢ సంకల్పంతో ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తిగా ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి గట్టం అన్నాయ క్యాంటీన్లు ఆ త్వరలోనే అన్నా క్యాంటీన్లు కూడా కూడా ఏర్పాటు చేయబోతున్నాం అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్టాండ్ సెంటర్ లో కూడా ఇంకొక అన్న క్యాంటీన్ ఆఫీసు ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ని ఓపెన్ చేస్తూ అటువైపు కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా తెలిసే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపుల పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు వారి దీవెనలే రోజు రాష్ట్రానికి శ్రీరామ రక్ష వాళ్ళ ఆశీర్వాదాలే ఈ రోజు రాష్ట్రానికి తెలుగుదేశం బీజేపీ కట్టింది వాళ్ళ వెలుగులు నింపడం కొరకు తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం అదేవిధంగా ఈ రోజున రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెంచాలి యువత చదువిన చదువుకి ఈ రోజు చేసే ఉద్యోగానికి స్పందన లేకుండా ఉంది రాష్ట్రంలో ఇండస్ట్రీస్ వస్తున్నాయి రాష్ట్రంలో ఉద్యోగ రూపకల్పన జరగబోతుంది ఆటోమొబైల్ రంగం అభివృద్ధి చెందబోతుంది ఈ రాష్ట్రంలో పోర్టులు విపరీతంగా రాబోతున్నాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అతి అతివేగంగా జరగబోతుంది చంద్రబాబు నాయుడు టైంలో కాబట్టి చదివిన చదువుకి తగ్గ ఉద్యోగం రావడం కాదు చేయబో ఉద్యోగానికి తగ్గ చదువును చదివించగలిగితే వాళ్ళకి ఉద్యోగాలు త్వరగా వస్తాయని ఆలోచనతో ఈ రోజు స్కిల్ డెవలప్మెంట్ కోసం ఈ రోజు మూడో సంతకంగా పెట్టిన చంద్రబాబుని మనందరం కూడా అభినందించాలి విద్యార్థుల కోసం బాహు భారత పౌరుల కోసం బాహు ఫ్యూచర్ వాళ్ళది వాళ్ళు వాళ్ళు బాగుంటే దేశం బాగుంటుంది రేపటి రోజు కోసం రేపటి వాళ్ళ అభ్యున్నతి కోసం రేపటి వాళ్ళు ప్రయోజకులు కావడం కోసం ఏ రకమైన చదువు చదువుకుంటే వాళ్ళ జీవితాలు బాగుంటాయో ఆ రకమైనటువంటి దాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందు చూపుతో చేసినటువంటి నిర్ణయమే ఈ స్కిల్ డెవలప్మెంట్ అటువంటి నైపుణ్యమైనటువంటి చదువు అందించాలి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు మూడు వందల చిల్లర ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి పాలిటెక్నిక్ కాలేజీలు ఉన్నాయి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చదివిన చదువుకు సంబంధించిన ఉద్యోగం కాదు చేయబో ఉద్యోగానికి సంబంధించిన చదువు ఉంటే వాళ్ళ పిల్లలందరూ కూడా స్కిల్ ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దాని మీద అధ్యయనం చేయడం కొరకు కమిటీని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో టెక్నికాలిటీ వ్యవస్థను పెంచడం కొరకు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఒక చారిత్రాత్మక ఘట్టం దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా భావి భారత్ పౌరులైనటువంటి విద్యార్థుల కోసం చూసినటువంటి మనం దాఖలాము ఓటు ఫౌండేషన్ బాగుండాలి పిల్లలు నైపుణ్యవంతులుగా పెరగాలి వాళ్ళు జీవితంలో ఎదగాలి కాబట్టి వాళ్ళు ఎదిగేదానికి కావాల్సిన అవసరమైనటువంటి సదుపాయాలలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ వ్యవస్థ అటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వ్యవస్థను పెంచితే బాగుంటుందన్నటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయానికి మేమందరం కూడా కావలి నియోజకవర్గం తరఫున కావలి ప్రజలు కావలి యువత కావలి భవిష్యత్తు తరాలకు చెందరి తరఫున కూడా అభినందిస్తూ మొన్నటి రోజున ఈ అందరూ కావలలో పాలభిషేకంతో స్వచ్ఛమైన నిర్మలమైన మనస్సుతో అందరూ ప్రజలు అభినందించినారు మేమందరం కూడా కావలి తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన బిజెపి తరఫున అందరూ కూడా ఈ రోజు వారిని అభినందిస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఇంకా ముందుకు పోతుందని వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ కూడా నడిపే దాంట్లో కుటుంబ పెద్దగా నియోజకవర్గ నాయకుడుగా అందరిని కలుపుకుని ముందుకు పోతారని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను ఇక ముఖ్యంగా అందరూ కూడా తెలియజేసినట్టుగానే కావలలో ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా జీవించాలి ఎక్కడ ఎక్కడ దుర్మార్గాలు దౌర్జన్యాలు ఏవి లేకుండా కావులు ప్రశాంతంగా ఉంచేదానికి దాంట్లో సరే నా నాయకులైనా సరే కార్యకర్తలైనా సరే ఏ ఒక్కరు కూడా ఈ యొక్క యాంటీ ఎలిమెంట్స్ చేస్తే చర్యలు తీసుకోబడతాయనే సందర్భంగా తెలియజేస్తూ స్వేచ్ఛగా ప్రజలు జీవించండి ఏ ఒక్కరికి అన్యాయం చేసినా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు అన్నగా ఉంటుంది ఎప్పుడు తెలుగును తెలిసే ఉంటే ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన మిత్రపక్షాలను బిజెపి జనసేన కూడా అండగా ఉంటుందని కావల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని స్వేచ్ఛగా జీవించాలని ఏ ఒక్కరికి హాని జరగకుండా చూసుకునే బాధ్యత ఈ రోజు కుటుంబ పెద్దగా నాకు కాపలా కాసే అదృష్టాన్ని కల్పించిన కావలి నియోజక ప్రజలందరికీ కూడా హామీ ఇస్తే కావలిలో జరిగేటువంటి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించిన ప్రభుత్వ ఆస్తులను దుర్వినియోగపరిచిన ఎంతటి వారైనా తన తేడా లేకుండా ప్రభుత్వ ఆస్తులను పర్యవేక్షిస్తూ ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యత కావలి ఎమ్మెల్యేగా కాళ్యాకృష్ణ తీసుకున్నాడు నేటి నుంచి ఇక్కడ నుంచిగా ప్రభుత్వ ఆస్తులకు రక్షణ కలుగుతుంది పేదవాడు పేదవాడు సంపాదించుకున్న ఆస్తికి ఎటువంటి రక్షణ అన్యాయం జరిగితే కాంగ్రె కృష్ణారెడ్డి ఎమ్మెల్యే అందరూ ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఆలోచించండి అందరం కలిసి మెలిసి కావాలని అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా కావలు ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ